Hi hello friends, good morning everyone. Welcome to Lakshmi tuni ammayi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా అల్లుడి ఉయ్యాల ఫంక్షన్ అని పెట్టాను కదండి. వాడైతే మొన్న welcome party, అదే welcome already మీకు చూపించాను వీడియో అయితే. అలాగే ఇప్పుడు ఈరోజు ఉయ్యాల ఫంక్షన్ వీడియో అయితే చూపిస్తున్నాను, ఇప్పుడైతే చూసేద్దాం. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాము. అందరూ అక్కడే తిన్నామండి. అంటే అందరూ అంటే మేము రైసు, పులిహోర, సేమియా, నెక్స్ట్ స్వీటు అవన్నీ ప్రిపేర్ చేసాము. అంటే సేమియాని అండ్ పొంగల్లా చేసి ఆ రోజు మార్గశిర లక్ష్మీవారం అనేసి లక్ష్మీదేవికి అయితే నైవేద్యం పెట్టానండి. అలాగే చిక్కుడుకాయ కూర అని సాంబారు చేశారు మమ్మీ వాళ్ళు. ఇక్కడైతే మా సుధా అండ్ వాళ్ళ మమ్మీ దీపు మాట్లాడుకుంటున్నారు, హాయ్ చెప్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే అలాగా అందరికీ భోజనాలు వడ్డించేస్తున్నారు. ఇక్కడ చెల్లి అందరూ ఉన్నారు. భోజనాలకైతే సిద్ధంగా ఉన్నారు ఒక్కొక్కలోని రెడీగాని. తమ్ముడు అండ్ మరదలు అండ్ మా చిన్నాన్న అందరూ హాయ్ చెప్తున్నారు. ఇక్కడైతే నాకైతే హెల్త్ అసలు బాగాలేదండి, గొంతుకు కూడా రావట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో అయితే వీడియో అయితే చాలా రోజులైంది పెట్టలేదు, హెల్త్ సపోర్ట్ అది చేయట్లేదు. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది గొంతుకదిని. ఇక్కడ పిల్లలు అయితే తింటున్నారు అండ్ మా మరదలు కూడా తింటుంది. అస్సలు మాట్లాడుతుంటే ఏదో ఒకలా ఉంది ఇక్కడైతేని. ఇక్కడ అందరూ కూర్చుని హాయ్ చెప్తున్నారు, మా ఆయన, మామయ్య గారు, మా చిన్నాన్న, పిన్ని అందరూని. ఇంకైతే ఇలాగా ఇంకా టైం ఉందనేసి మాట్లాడుకుంటున్నారు మా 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 డాడీ, మా తమ్ముడు, మామయ్య గారు, మా సుధా. ఇంకా అందరినీ అలా కవర్ చేస్తున్నాను. ఇక్కడ మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా ఏంటంటే మధ్యాహ్నం నేను కూడా వీడియో తీసుకున్నాను. లంచ్ చేసేటప్పుడు నాకు తీయమంటే మా మరదలు తీసింది. ఇక్కడ హాయ్ చెప్తున్నాను దానికి. నేను, మా చెల్లి, మా అత్తయ్య గారు, మా డాడీ నలుగురు తింటున్నాం. మా ఆయన కూడా మాట్లాడుతున్నారు, హాయ్ చెప్తారు. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అన్నీ కావాల్సినవి అయితే రెడీ చేస్తున్నారు మా మమ్మీ వాళ్ళని. చూడండి, శనగలు, అరటిపళ్ళు, తాంబాలు అన్నీ రెడీ చేస్తున్నారు.
సారీ ఫ్రెండ్స్, మధ్యలో అయితే చాలా గొంతు సపోర్ట్ చేయట్లేదు, దగ్గు వచ్చేస్తుంది. శనగలు అయితే నానబెట్టేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఉయ్యాల్లో ఫస్ట్ ఇలాగా రుబ్బురోలు పత్రం ఉంటుంది కదండి, దానికి పసుపు రాసి బొట్లు పెట్టి వేస్తాము. అది అయిన తర్వాత చూడండి వచ్చేసాడు మా హీరో బాబుగాడు వచ్చేసాడండి. యాపిల్ అని పిలుస్తాం మేమైతేని. మా హీరో వచ్చేసాడు. ఉయ్యాల్లో అయితే వేసేసారు టైంకి అయితేని. అందరూ కలిపి ఆ ముహూర్తానికి అయితే వేసేసారండి. చూడండి ప్రణవి ఆతృత ఎలా ఉన్నదో. ఆడేమో ఏం జరుగుతుందో ఆడికి అర్థం కావట్లేదు పాపం బుడ్డోడికి. ఇదేమో నేను ఊపేస్తాను నేను ఊపేస్తాను అంటుంది, ఆగవే తల్లి అనేసి అలా అమ్మ ఆగమంటుంది. అది ఏంటంటే చిన్న ప్లేస్లో కదండి ఉయ్యాల అలా కట్టేసి మేము ప్రిపరేషన్ చేసాము. అక్కడ తలుపు అది ఉంది తగలేస్తుంది అనేసి జాగ్రత్తగా మెల్లగా ఊపని చెప్తుంది వాళ్ళ మమ్మీ అయితేని మా దీపు. ఇంకా వన్ బై వన్ అలాగా ఊపుతూ ఉన్నారు. ఇంకెవరికి ప్లేసే ఇవ్వట్లేదు పాపం ప్రణవి అయితే వాళ్ళ తమ్ముడిని అదే ఊపుతుందంట. ఇంకా ఒక్కొక్కరు బాబుగాడిని అయితే ఆశీర్వదిస్తున్నారు అక్షింతలు వేసి. ఇంకా మార్నింగ్ అయితే అలా welcome party చిన్నగా చేసి తర్వాత ఈవినింగ్ అయితే ఉయ్యాల అయితే వేస్తాము. బారసాలు అయితే ఇంకా అవ్వలేదండి, ఎందుకంటే మా మేనత్త చనిపోయారు కదండి, అందుకని చేయలేదు. ఐదో నెలలో అయితే చేస్తామండి. ఇంక ఇక్కడైతే ఉయ్యాల అది వేసిన తర్వాత మా పిన్ని అయితే బొట్లు బొట్టు గంధం అది పెడుతుంది అందరికీ. ఇంకా ఫిఫ్త్ మంత్లో అయితే చేద్దాం అనుకున్నాం, ఇప్పుడైతే థర్డ్ మంత్ అండి. ఈ థర్డ్ మంత్లో అయితే మరి ఉయ్యాల్లో వేస్తే బాబు కాసేపు పడుకుంటాడనేసి. అసలు యాక్చువల్లీ అయితే మనము బారసాల అయిన తర్వాత ఆ రోజు సాయంత్రమే ఉయ్యాల వేస్తారు. కాకపోతే దీనికి అనుకున్న ముహూర్తం పెట్టి అన్నీ అయ్యాయి. కాకపోతే మా మేనత్త చనిపోవడంతో ఆగిపోయిందండి.
నువ్వు పాడు. ఉయ్యాలమ్మ ఉయ్యాల పాడు.
వీడియో లక్ష్మక్క తీయట్లే నువ్వు.
మాయగారు దాని పాట చూడండి, ఉయ్యాలమ్మ ఉయ్యాలంట.
ఏ ఆగమమ్మ.
ఆపు ఆపు, చాలు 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 ఆపు. అక్కడ
నువ్వు అంటుకుపోతే ఎలా కనబడుతుంది? ఎలా వెనక్కి వెనక్కి వచ్చింది దానికి ఎందుకు అంటుకుపోతున్నావు నువ్వు?
ఏం మీరు తెస్తున్నారా?
పాడు.
నేను తీయట్లేదు, మా అన్నయ్యకి చూపెడుతున్నాను.
ఏ పాట? జయ జయార్ధ భారతి జగదాంబ పార్వతి
మీ అన్నయ్యని రికార్డ్ చేయమని చెప్పండి.
సరేలేరా, జాగ్రత్తగా వెళ్ళండి అయితే.
మంగళహారతి మాతా
సైనింగ్ ఆఫ్
ఐదవతనమిచ్చే అతిథవు నీవమ్మ, మూడు లోకాలకు మూలము నీవమ్మ, నిన్నే నమ్మితిమి మా
మరి సైనింగ్ ఆఫ్ చెప్పాలి కదా.
శంకర్ శంకర్,
బాగానే కదా ఫంక్షన్.
నీ స్మరణే తరుణోపాయమమ్మ.
మీ అమ్మాయి హారతి ఎత్తుంది బాబుకి చూపించు.
జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గురుమమ్మ, జయ జయ హారతి.
మా ఫ్యా- మా ఫ్యామిలీ సాంగ్ ఏడి ఏడి ఒకసారి
పశుమతి ఇల్లాలే వెలసిల్లే తల్లి, వరదేశుర కల్పవల్లి, నిన్నే నమ్మితిమి మా మొర వినవమ్మ, నీ స్మరణే తరుణోపాయమమ్మ.
ఆడపోతున్నాడు.
జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గురుమమ్మ, జయ జయ హారతి.
అనే రామరాజు రామరాజు రామరాజు.
జయ ధర్మహార గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద.
అక్కడ చూసారు కదండి, రియల్ వాయిస్ అయితే పెట్టేశాను. ఇంకా వచ్చేసాడు హీరోగాడు. ఇంకా అక్కడ మామూలుగా చీర కట్టి ఉయ్యాల ఆచారం ప్రకారం అలా చేసాము. ఇక్కడైతే మీకు మార్నింగ్ అదే మొన్న వీడియోలో మీకు చూపించాను కదండి, మేము డెకరేషన్ చేసిన ఉయ్యాలైతే ఇది. ఇక్కడైతే ఈ ఉయ్యాల్లో అయితే బాబుగారిని వేసేస్తున్నాము, మా యాపిల్ బాబుని. ఇంకా అందరూ కలిపి అలా వేస్తున్నామండి. ఆడికి కరెక్ట్గా సరిపోయిందండి ఉయ్యాల అదిని. బుడ్డోడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, పంచకట్టు కట్టాడండి హీరో గారు. బుల్లి హీరో గారు పంచకట్టు కట్టి ముద్దు ముద్దుగా ఉన్నాడు. బుజ్జిగాడిని ఇందాక ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇంకా ప్రణవి అయితే ఇంకా గోల మామూలే. ఇంకా అందరూ ఇక్కడ ఫొటోస్కి అది స్టిల్స్ ఇస్తున్నాము. ప్రణవి అయితే వాడిని పట్టుకుని ఊపేస్తాను అని అంటుంది. కాస్త ఆగే బాబు, మేమందరము చెయ్యాలి కదా, ఇది కూడా ఒక అంటే అది మా అది అక్కడ చేసిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ ఇది ఇలా డెకరేషన్ చేశాను కదండి, చేసాం కదా, ఇక్కడ కూడా జరిపించాలి కదా అనేసి దాన్ని ఆపుతున్నాము, ఊపద్దు తర్వాత ఊపుతూ కానీ అనేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా వన్ బై వన్ వచ్చి ఫొటోస్ అన్నీ దిగుతున్నారు. బాగా చేద్దాం అనుకున్నామండి, కానీ అనుకోని పరిస్థితుల వల్ల ఇలాగ అయ్యింది. ఇంకా ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత అయితే బారసాల ఉంటుంది. బారసాల అంటే ఫిబ్రవరిలో పడుతుందండి. అప్పుడు ఫిబ్రవరిలో బారసాల అది మళ్ళీ మీకు వీడియో వస్తుంది. వాడైతే చక్కగా పడుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కేక్ కటింగ్ అది కట్ చేద్దామనేసి చూడండి ఇక్కడ welcome boy అని పెట్టారు, కేక్ మీద రాయించాము.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఉయ్యాల ఊపుతూ మా అత్తయ్య గారు, ప్రణవి, దీపు ముగ్గురు పట్టుకొని మా బాబుగారిని అలా ఆడిస్తున్నారు. వాడు చూడండి గిలిగిచ్చకాయలా చూసేస్తున్నాడు అటు ఇటుని. బుల్లి పంతులు గారిలా ఉన్నారు కదండి వాడైతేని పంచకట్లు అనేదిని. ఇంకా చక్కగా ఆడు ఊగుతున్నాడండి. ఊపుతుంటేనే అలాగా ఉయ్యాల్లో బుడ్డోడు ఎలా ఊగుతున్నాడో చూడండి. పైకి అన్నీ చూసుకుంటూ వాడికి ఏంటంటే డెకరేట్ చేసినవన్నీ కనబడుతున్నాయి కదా, అవన్నీ చూసుకుంటూ ఆడుతున్నాడు. కానీ ఏంటంటే అండి బాగా ఎంజాయ్ చేశాడు మాత్రం మా యాపిల్ బాబు అయితే. ఆల వంక ఈల వంక మొత్తం డెకరేషన్లు అన్నీ చూస్తూ బాగా ఎంజాయ్ చేశాడండి యాపిల్ బాబు అయితేని. నెక్స్ట్ మీకు చెప్పడం మర్చిపోయాను కదండి, నేను ఒక దగ్గరికి వెళ్ళాను మార్నింగ్ అనేసి. ఆడికి ఒకటి గిఫ్ట్ చేయించి ఇచ్చామండి నేను మా చెల్లిని. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కేక్ కటింగ్కి అయితే ప్రిపేర్ అయిపోతున్నారు. వాడైతే నిజంగానండి కత్తి పట్టుకుని చేత్తో, వాడి చేతిలో అది చాకు ఉంటుంది కదండి ప్లాస్టిక్ది, అదైతే పట్టుకున్నారు, పట్టుకోపించారు.
తెలీదా?
బాబా పిలిచారు.
ఎక్కడ బాగోలేవు.
Welcome to baby boy, baby boy, welcome to baby boy, welcome to baby boy, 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 Apple Babu.
అయితే ఇంకా రియల్‌గా అక్కడ మేము welcome అని చెప్పి ఒక పాట పాడాం కదా! అది మీకు పెట్టేశాను. ఇంకా బా బాబుగారి చేతిలో అయితే కత్తి పెడుతున్నారు చూడండి. అది ఆ కత్తితో అలా కేక్ కట్ చేయింతున్నారు వాడి చేత. ఆడేంటంటే అండి కత్తి పట్టుకుని అసలు వదలలేదండి. చాలాసేపు వరకు తీసుకుంటే గానీ తీ ఇవ్వలేదు. అసలు వదలలేదు వాడైతేని. వాడికి అప్పుడే బాహుబలి అని పేరు పెట్టేశాను కూడాని నేనైతేని. బుడ్డోడు చాలా గ గట్టోడండి బాగాని. కత్తి పట్టుకుని ఎక్కడ వదలలేదు.
సో ఫ్రెండ్స్ చూసేసారు కదండి వీడియో అయితే అదండి. ఆ వీడియోలోనే నేను పిక్స్ యాడ్ చేశాను మేము ఇచ్చిన గిఫ్ట్ అదిని. అలాగే నాకు ఈరోజైతే అసలు హెల్త్ అది బాగాలేదు, గొంతుకు అది బాగాలేదు. సారీ ఫ్రెండ్స్, సరిగ్గా నేను మాట్లాడలేకపోయాను. చాలా డిస్టర్బెన్స్ వచ్చేసింది వీడియో చేయడానికి కూడా. అలాగే నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, take care.